Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పల్లి పచ్చి పులుసుని ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. జనరల్గా మనం పచ్చి పులుసు చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి పల్లి పచ్చి పులుసుని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కొత్త రెసిపీ ఏం కాదు, పాతకాలం నాటి రెసిపీ ఇది. దీని కాంబినేషన్గా ఆలూ ఫ్రై చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని పావు కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పల్లీలకున్న పొట్టును తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకున్నారంటే మనకి పచ్చి పులుసు తినేటప్పుడు పల్లీలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా ఉప్పును వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ను కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక పల్స్లో మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువగా మిక్సీ పట్టుకున్నారంటే మెత్తగా అయిపోతుందండి, కాబట్టి ఒక పల్స్ ఇవ్వండి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బరకగా అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉండాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఈ విధంగా కట్ చేసుకొని అందులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని కలుపుకోండి. చాలామంది ఇందులో బెల్లం కూడా వేస్తారండి, అది పూర్తిగా ఆప్షనల్. నచ్చితే హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయట్లేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి మనం పోపు తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులుగా ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును వేసుకున్నానండి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కావాలంటే ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు, కలర్ కోసం. పూర్తిగా ఆప్షనల్, నచ్చితే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పల్లి పచ్చి పులుసులోకి వేసుకొని కలుపుకున్నారంటే మన palli pachipulusu రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మీకు లంచ్ క్విక్గా, హెల్తీగా, టేస్టీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పచ్చి పులుసు చేసుకొని దీన్ని కాంబినేషన్గా ఆలు ఫ్రై చేసుకోండి. మీకు 20 నిమిషాలలో మంచిగా లంచ్ రెడీ అయిపోతుందండి. ఈ ఆలు ఫ్రై రెసిపీ నేను ఆల్రెడీ చేసి పెట్టాను, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.